ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ సిటికెనేలు పట్టుకొని యావత్ తెలంగాణ మొత్తం తిరిగితే నమ్మక ద్రోహి, గుంట నక్క, అవకాశవాది బిఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి బిఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయకుండా, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా బిడ్డకి ఎంపీ టికెట్ తీసుకుని అలా అవకాశవాదంగా మరి కాంగ్రెస్ లోకి పోవడం జరిగింది. నేను ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్యేకు రాజీనామా చేసి తెలంగాణకి వెళ్తే ఈ దుష్టుడు, దుర్మార్గుడు, గుంటనక్క ఈరోజు మళ్ళీ మనకు అవకాశం ఇవ్వబోతా ఉన్నాడు. నాకు చెందింది నాకే చెందుద్ది, నాకెవడన్నా వస్తే వాడి సంగతి అంతే.
ముందు కడియం శ్రీహరి గురించి నేను మాట్లాడొద్దు అనుకున్నా, కానీ ఆ కడియం శ్రీహరిని గెలిపించింది ఈ గులాబీ జెండా వేసుకున్న కార్యకర్తలు మాత్రమే. ఆయన రోజు నీతి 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 అంటున్నాడు, నీతిని రోజు కొలుసుకుంటున్నాడు. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో కడియం శ్రీహరిలో కూడా నీతి అంతే ఉంటది. ఇవాళ ఆయనకు ఒకవేళ సిగ్గు శరం ఉంటే, ఇవాళ నీతి నిజాయితీ అని మాట్లాడితే, నీవు ఈ గులాబీ జెండా పేరు మీద గెలిచేదానికి ఇవాళ నువ్వు రాజీనామా చేసి సిగ్గుంటే నువ్వు మళ్ళా పోటీకి సిద్ధపడు. ఏందో ఈ యొక్క జనగామ గడ్డ, స్టేషన్ ఘన్పూర్ అడ్డ మొత్తం కూడా ఏందో నీకు చూపిస్తాను. రోజు కూడా వచ్చి మాట్లాడుతుంటే నేనేదో అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన అని. జనగామ జిల్లాలో కానీ, ఘన్పూర్ నియోజకవర్గంలో కానీ, వరంగల్లో కానీ కడియం శ్రీహరి ఎన్నడూ ఎవ్వనికి ఏమి చేయడు. చేసుకుంటే తన కుటుంబానికి, తన బిడ్డకు, తన అల్లునికి, తన వియ్యంకుని తప్ప ఎవరికి చేయడు. ఇవాళ ఈ ప్రాంతంలో స్టేషన్ ఘన్పూర్లో పడ్డ రోడ్లు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, రిజర్వాయర్లు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, రేపు మన వచ్చిన 100 బెడ్ హాస్పిటల్ కావచ్చు, ఇవన్నీ కేసీఆర్ గారి దగ్గర నేను రాజన్న గారు మాట్లాడి తెచ్చినవి తప్ప వారు తెచ్చింది ఒక్కటి కూడా లేదు. కాబట్టి అబద్ధాలు మాట్లాడుతూ నీతి నీతి అని మాట్లాడితే ముందు మాట్లాడడం బంద్ చేయమని చెప్పి కోరుతున్నా. నువ్వు చేసింది ఏమన్నా ఒక్కటుంటే చూపించమని చెప్తున్నా. నువ్వు ఒకేళ్ళు మా దగ్గర చూపిస్తే నాలుగేళ్ళు నీ దగ్గర చూపిస్తాయి.